Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగు మనం ఆ ఫెయిరీస్ మీకు ఎటువంటి మెసేజ్ని పంపిస్తున్నాయి అనేది చూద్దాం. ఫెయిరీస్ మీకు ఎటువంటి మెసేజ్ను ఇస్తున్నాయి, ఆ డివైన్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి ఫెయిరీస్ మీకు ఎటువంటి మెసేజ్ని పంపిస్తున్నారు, ఇస్తున్నాయి అనేది చూద్దాం. ఫెయిరీస్ అంటే ఒక రకమైన ఏంజల్సేనండి. సో ఆ ఫెయిరీస్, ఫెయిరీ ఏంజల్స్ ఎటువంటి మెసేజ్ని మీకు పంపిస్తున్నాయి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు నాకు కమెంట్ చేయండి. ఇంకా మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ పెట్టాను, ఒకసారి నీట్గా చదువుకొని నాకు మెసేజ్ చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మీకు ఎటువంటి మెసేజ్ను ఆ గైడెన్స్ ఆ ఫెయిరీస్ పంపిస్తున్నాయి, ఆ డివైన్ నుంచి ఎటువంటి గైడెన్స్ వస్తుంది మీకు? Universe, fairies, please give good guidance, please give good guidance from my collective. మంచి గైడెన్స్ని పంపించండి. ఓన్లీ త్రీ కార్డ్స్ తీస్తానండి, ఓన్లీ త్రీ కార్డ్స్. ఏం మెసేజ్ వస్తుంది, ఏం గైడెన్స్ వస్తుంది అనేది చూద్దాం. ఓకేనా? మీ మనసులో ఏదైనా కోరిక కానీ సమస్య కానీ ఉంటే మనసులో అనుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకొని ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. అలాగే మీకు మంచిగా పాజిటివ్గా రావాలి రిజల్టు, మీకు రెజినేట్ కావాలి, ఈ వీడియో మీకు రెజినేట్ కావాలి, మీ ఎనర్జీ లెవెల్స్ పాజిటివ్గా ఉండాలి అనేది అనుకోండి మనసులో. ఓకేనా? డీప్ బ్రీత్ తీసుకొనేసి ఒకసారి చూడండి, మళ్ళీ తర్వాత చూడండి వీడియో. ఈ వీడియో ఎప్పుడు మీ కళ్ళ ముందుకు వస్తుందో అప్పటి నుంచి రెజినేట్ అవుతున్నట్టండి. దీనికి టైం లిమిట్ లేదు, జెండర్ జెండర్కి సంబంధించింది కూడా కాదు ఇది. ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడు మీ ముందుకు వస్తుందో అప్పుడే మీకు ఇది సంబంధించింది అని అర్థం. ఓకేనా? సో చూద్దాం. ఓన్లీ త్రీ కార్డ్స్ తీస్తాను. Abundance, nice. Abundance, come together, precious time. Bottom of the deck, Shine from within. So by bottom of the deck only three cards and bottom of the deck. ఓకేనా? చూడండి, అబండెన్స్ అనేది వచ్చింది. ఫస్ట్ ఫస్టే మీకు మంచి అబండెన్స్ అనేది రాబోతుంది. Prepare yourself for incoming abundance. మీరు ప్రిపేర్డ్గా ఉండండి ఆ వచ్చే అబండెన్స్ని అందుకోవడానికి. గెట్ రెడీ అని వచ్చింది. Release any mental blocks you may have in fairy land. Fairy land and human land there is enough abundance for everyone. So ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరైతే ఈ వీడియో మీ ముందుకైతే వచ్చిందో, ఎవరి ముందుకైతే ఈ వీడియో వచ్చిందో వాళ్ళకందరికీ కూడా ఈ వీడియో కనెక్ట్ కా అవుతుందండి. సో ఇది ఏం చెప్తోంది అంటే ప్రిపేర్డ్గా ఉండండి, మీకు అబండెన్స్ త్వరలో రాబోతుంది, మీ ముందుకు రాబోతుంది, దాన్ని అందుకోవడానికి రెడీగా ఉండండి. ఎనీ నెగిటివ్ బ్లాక్స్ ఉంటే, మెంటల్ బ్లాక్స్ కానీ నెగిటివ్ బ్లాక్స్ ఉంటే వాటిని అన్నింటినీ రిలీజ్ చేసేసుకోండి. రిలీజ్ చేసుకోవడం అంటే మనసులో ఎటువంటి బాధలు పెట్టుకోకుండా, ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోకుండా వాటినన్నింటినీ తరిమేయండి. ఆ నెగిటివ్ ఆలోచనలన్నింటినీ తరిమేసి నాకు మంచి హ్యాపీనెస్ రాబోతుంది, నాకు గుడ్ థింగ్స్ రాబోతున్నాయి అని మనసులో మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండండి. You may have in mental blocks you may have ఏవైనా ఉంటే వాటినన్నింటినీ రిలీజ్ చేసేసేయండి. ఇన్ ఫెయిరీ ల్యాండ్ అండ్ అంటే ఇక్కడ human land and fairy land. Fairy land అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడే మన చుట్టూనే ఉంటుంది, మనకు కనిపించదు. ఏమంటే అంటే మనకు ఆ ఫెయిరీ ల్యాండ్ అనేది వాళ్ళు ల్యాండ్ మీద ఉంటారు, ఇట్లా తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే రెక్కలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి the wings ఉంటాయి. సో వింగ్స్తో ఎగురుతూ ఇట్లా తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళు ఆ ల్యాండ్లోనూ తర్వాత మన హ్యూమన్ ల్యాండ్లో కూడా ఈ ఈ అబండెన్స్ అనేది మీకు ఎంత కావాలనో, there is enough abundance for everyone. మీకు ఈ వీడియో ఎవరైతే చూస్తున్న వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా అటువంటి మంచి అబండెన్స్ అనేది మీకు దక్కబోతోంది, దాన్ని అందుకోవడానికి రెడీగా ఉండండి అని ఫస్ట్ మెసేజ్ వచ్చింది. సెకండ్ మెసేజ్ ఏమంటే కమ్ టుగెదర్, మాతో పాటు వచ్చేసేయండి. Fairies like to be busy and group of them is showing you that many hands make light work. Working as a team helps get the job done. So ఇక్కడ ఏదైనా కూడా మనము సమిష్టిగా కలిసి సమిష్టిగా కలిసి పని చేస్తే ఏదైనా వర్క్ అనేది ఈజీ అవుతుంది. సో అలాగా మీరు మీరు కూడా ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కలిసిమెలిసి నలుగురితోనూ నవ్వుతూ మాట్లాడుతూ నలుగురితోనూ కలిసిపోయి ఉంటే మీకు వర్క్ ఈజీ అవుతుంది, అందరూ మిమ్మల్ని ఇష్టపడతారు. సో మీ మీకు మంచి పేరు వస్తుంది, మీ జాబ్ కూడా మంచిగా గుడ్ జాబ్ అయిపోతుంది, అంటే అందరూ ఇష్టపడతారు, మీ వర్క్ కూడా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఈ ఫైరీస్ ఏం చెప్తున్నారు అని అంటే, మీరు చేసే పని వలన, మీరు చేసే హెల్ప్ వలన ఇంకొకరికి హెల్ప్ చేయడం కానీ, వాళ్ళకు ఏదైనా కావాల్సి వస్తే హెల్ప్ చేసి వాళ్ళతో వర్క్ చేసి ఇవ్వడం కానీ వాళ్ళకి అలా అంతా చేసినప్పుడు మీకు అవి ఆ ఫెయిరీస్ అనేవి ఇష్టపడతాయంట. అట్లా బిజీగా ఉండి అట్లా నలుగురితో వర్క్ షేర్ చేసుకుంటూ నలుగురికి హెల్ప్ చేస్తూ అట్లా ఉంటే, ఎందుకంటే చూస్తూ ఉంటాయి ఇలా ఈ యూనివర్స్లో మన నేచర్లో తిరుగుతూ ఉంటాయి ఫెయిరీస్. సో ఎవరెవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, మంచిగా చూస్తున్నారు. ఇప్పుడు మనం అంటారు, ఇప్పుడు మన మన దాంట్లో మన ఏంజల్స్ అంటే ఫెయిరీస్ అంటే ఎవరో కాదండి, దేవదూతలు, గంధర్వులు. ఇప్పుడు దేవతలకు ముందు కింద ఇప్పుడు మన భూమి మీద ఉండేది మన భూమి మీద ఉండేది మనుషులు, భూమి మీద ఉండేది మనుషులు, జంతువులు, జీవులు, పక్షులు అట్లా ఉంటాయి. ఎందుకంటే మనము ఇక్కడ ఉన్నాం. అదే మనకు కనిపించని, కంటికి కనిపించని ఇంకా కొన్ని జాతులు ఉన్నాయి, అవి మనం మనకు కనిపించరు. వాళ్ళు దేవుడి కంటే తక్కువ, మనుషుల కంటే ఎక్కువ ఉంటారు. దేవుడి కంటే తక్కువలో ఉంటారు, మనుషుల కంటే ఎక్కువలో ఉంటారు. పవర్స్ అన్నీ ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళే వాళ్ళే ఎవరు అంటే గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, తర్వాత వాళ్ళు ఒక యక్ష యక్షులు యక్షులు యక్ష యక్ష కిన్నెర కింపురుష గంధర్వ గంధర్వాదులు అని అంటారు. సో ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు పర్యవేక్షిస్తుంటారు. అంటే ఎవరు ఎట్లా ఉన్నారు, ఎవరు ఏ మనిషి ఎట్లా చేస్తున్నాడు, ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎవరితో ఎలా ఉన్నాడు. ఇప్పుడు అంటారు కదా, మనము మనం చూడకపోయినా భగవంతుడు అనేవాడు ఉన్నాడు, చూస్తూ ఉంటాడని. భగవంతుడు అంటే ఆ యూనివర్స్లో వీళ్ళు వీళ్ళు భగవంతునికి చేరవేస్తారు. వీళ్ళు చూసి ఎవరెవరు ఎట్లెట్లా చేస్తున్నారు అని వీళ్ళు చూసి భగవంతునికి వీళ్ళే చేరేసేది. కాబట్టి మనము పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, నన్ను ఎవరు చూడలేదు అనుకున్నట్టు చందంగా మనం ఏవేవో తప్పులు చేసుకుంటూ తప్పులు చేసి బాధ పెట్టడము, హింసించడము, కొట్టడము, జంతువుల్ని మూగజీవుల్ని బాధ పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే భగవంతుడు ఊరుకుంటారు కదా. వీళ్ళు ఈ ఫెయిరీస్ అంటే ఫెయిరీస్ అంటే ఎవరో కాదు, ఒక రకమైన గంధర్వులు. సో గంధర్వులు దేవదూతలు అని అంటారు వీళ్ళను. సో వీళ్ళు అన్ని గమనిస్తుంటారు. వీళ్ళకి ఎవరైతే బాధ పెడతారు, మూగజీవుల్ని, ఆ ఏమీ తెలియని బీద వాళ్ళని కానీ, మూగజీవుల్ని కానీ, శక్తి లేని బలహీనులని ఎవరైతే బాధ పెడతారో వాళ్ళకి చాలా కోపం వస్తుంది. సో వాళ్ళకి కోపం వచ్చిందంటే ఇంక వాళ్ళు ఏదో ఒకటి శిక్ష వాళ్ళే విధిస్తారు, మనకు కష్టం కలిగేటట్టు వాళ్ళే చేస్తారు. కాబట్టి వీళ్ళకి ఇష్టమైనది ఏమి అంటే, మీరు నలుగురికి హెల్ప్ చేసి నలుగురితోనూ మంచిగా ఉంటే అప్పుడు ఫెయిరీస్కి ఇష్టమవుతుంది. అప్పుడు మీకు అబండెన్స్ అనేది వీళ్ళ ద్వారా మనకు అందుతుంది, మనం అందుకోగలుగుతాం. ఎక్కడైనా కూడా మంచి చేసేవాళ్ళు ఎక్కడైనా టాప్లో ఉంటారు చూడండి. హెల్ప్ చేసేవాళ్ళు, పేదలకి హెల్ప్ చేయండి, లేకపోతే భూతదయ ఎక్కువ ఉండేవాళ్ళు కానీ, అంత లక్షల లక్షల ఆస్తి, కోట్ల ఆస్తి ఉండే రతన్ టాటా ఆయన షాప్లో వీధి కుక్కలకి పర్మిషన్ ఇచ్చినారు. ఎంత భూతదయ చూడండి. అలాంటి వాళ్ళు ఇంకా గొప్ప గొప్పగానే పెరుగుతుంటారు, గొప్పగానే ఉంటారు అలాంటి వాళ్ళు. సో అట్లా ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే మంచిగా ఉంటారో అలాంటి వాళ్ళకి ఎప్పుడు భగవంతుడు నుంచి, ఇలాంటి దేవదూతల నుంచి, మన చుట్టూ ఉండే మనల్ని గమనిస్తూ ఉండే ఈ ఈ దేవదూతల నుంచి మనకు రక్షణ వస్తుంది, అబండెన్స్ వస్తుంది, మనకు ఆ బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి. అప్పుడు వాళ్ళు మనకి ఏదైతే లోటు ఉందో అవన్నీ తీరుస్తారండి. మనం మనం ఎవరైతే భూతదయతో ఎవరికైతే బాగలేకుండా, ఇప్పుడు ఒకరు ఇంటి ముందర ఉండే జాలిగా ఇంటి ముందర ఉండే కుక్కలకో పిల్లులకో కొంచెం వేసినామనుకో, పక్షులకో కొద్దిగా ఫుడ్ వేసినామనుకోండి, ఇప్పుడు మనకేది కొరత ఉంటుందో దాన్ని వీళ్ళు మనకు తీరుస్తారు అట్లా. సో అదే చెప్తున్నారు ఇక్కడ. సో వచ్చి అందరికీ హెల్ప్ చేస్తే అప్పుడు ఫెయిరీస్కి సంతోషం, ఈ దేవదూతలకి సంతోషం. కాబట్టి అప్పుడు మీ కోరికలు వాళ్ళు నెరవేరుస్తారు అని వచ్చింది ఇక్కడ. ప్రీషియస్ టైం, ఇప్పుడు మీకు మంచి టైం అనేది నడుస్తుంది. The fairy of time wants to you experience every moment fully and to make the most of your precious time. Be mindful not to waste others time either. So మీకు ఇప్పుడు ఉండే టైంని అనవసరమైన మాటలతో, అనవసరమైన థింగ్స్తో టైంని వేస్ట్ చేయొద్దండి. మనకు మనం జీవించే కాలం చాలా తక్కువ కాలం జీవిస్తాం. అంటే మానవుల కాలం, మానవుల లైఫ్ లైఫ్ స్పాన్ ఎంత ఉంటుందండి? అబ్బబ్బ అంటే హండ్రెడ్ ఇయర్స్ అంతే, అంతకంటే బతకం. దాంట్లోనే ఒక ట్వంటీ ఇయర్స్ నిద్రకు నిద్రకు పోతుంది. తర్వాత మనము ఈ కాలకృత్యాలు తీర్చుకోవడానికి అంతటికీ కలిపి ఒక ట్వంటీ ఇయర్స్ అక్కడే వెళ్ళిపోతుంది. ఇంకా మిగిలిన ఎయిటీ ఇయర్స్లో మనము ఎంతకాలం అంటే బాగా మనము శక్తిగా ఉండేది ఐదేళ్ళ వరకు మనం నడచలేం, చిన్నపిల్లలుగా ఉంటాము, మనకు తెలీదు, ఆలోచన విధానం తెలీదు, సో ఆలోచించే విధానం తెలీదు, ఎలా నడుచుకోవాలి తెలీదు. అట్లా ఐదేండ్లు పోతాయి. తర్వాత అయినా కూడా ఇంకొక ఐదేండ్లు కూడా ఇంకా మనకు మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి, మనం ఆలోచించే విధానం కూడా తక్కువే ఉంటుంది. అట్లా ఒక ఇంకొక ఐదేండ్లు పోతే అక్కడికి ఇరవై ప్లస్ ఒక పది ముప్పై ఏండ్లు పోతే ఇంకా ఆ డెబ్బై ఏండ్లలో మనము అబ్బబ్బా అంటే మనకు శక్తి ఉండేది ఒక యాభై ఏండ్లు ఉంటుంది శక్తి, బాగా చేయగలము అనేది. ఆ యాభై ఏండ్లలో అనవసరమైన విషయాలు, అనవసరమైన గలాటలు, మనస్పర్ధలు, కొట్లాటలు, కోపాలు, తాపాలు, గొడవలు ఇవన్నీ పెట్టుకొనేసి మన టైం అంతా వృధా చేసుకుంటే మనం అనవ అవసరమైన టైంలో మనం ఉండం. ఏదైనా మనం చేయాలి, ఏదైనా నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురితో బాగుండాలి అనుకున్నప్పుడు మనము ఆ టయానికి మనం ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉండే టైంని మీరు యూస్ చేసుకోండి మీ మంచికి, మంచి చేసేదానికి కానీ, మీరు మంచి పుణ్యం తెచ్చుకోవడానికి కానీ, నలుగురికి హెల్ప్ చేయడం కానీ, హెల్ప్ ఏదైనా మన మన లైఫ్ గ్రోత్ కానీ, మన కెరియర్ కానీ, మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి కానీ కొంచెం టైం స్పెండ్ చేయండి. మీ తల్లిదండ్రులతో స్పెండ్ చేయండి, మీ పెద్దల మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళతో టైం స్పెండ్ చేయండి. కొంచెం అందరికీ నలుగురికి నవ్వుతూ మాట్లాడండి, నలుగురితోనూ నవ్వుతూ మాట్లాడండి, చిరునవ్వుతూ ఉండండి. అప్పుడు మన మనం అనుకునేదానికి ఫలితం అనేది వస్తుందండి. మనకు అంటే ఎవరు చేసుకున్న కర్మకి వాళ్ళు అనుభవిస్తారన్నట్టు మనం చేసే ఫలితా మనం చేసే పనులను బట్టే మనకు ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి ఇప్పుడు మీకు టైం ఉంది, ఈ టైంని మీరు అనవసరంగా వేస్ట్ చేయొద్దండి. అట్లా టైం వేస్ట్ చేయడము వీళ్ళకి, ఈ ఫెయిరీస్కి ఇష్టం లేదు. So the fairy of time wants to wants you to experience every moment fully. So every మూమెంట్ని మీరు ఎంజాయ్ చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి. And to make the most of your precious time, be mindful not to waste others others time either others time either. So వేరే వాళ్ళ టైంను వేస్ట్ చేస్తూ మీ టైంను వేస్ట్ చేసుకుంటూ అనవసరంగా దాన్ని పాడు చేసుకోవద్దండి. మీకుండే టైంని మీరు యూటిలైజ్ చేసుకోండి, యూజ్ చేసుకొని మంచి వాటికే దాన్ని ఉపయోగించండి. మంచి పనులు చేయడానికి, మంచిగా అనుభవించడానికి, ఏదైనా మంచిగా ఉండడానికి, హ్యూమన్ బీయింగ్గా, మంచి హ్యూమన్ బీయింగ్గా అనిపించుకోవడానికి మీరు కృషి చేయండి. సో అప్పుడే మనకు కూడా మంచిగా మంచి అనేది జరుగుతుంది. ఓకేనా? ఇంకా బాటమ్ ఆఫ్ the deck ఏమేమి చెప్తుందంటే shine from within, shine from looks are only skin deep, true beauty shines from within and it's time for you to shine. This is a time for self acceptance and for revealing your true beauty. So beauty అనేది పై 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 మెరుపులు కాదండి. ఆ పై పై మెరుపులు అనేది కాదు, లోపల ఇన్నర్ బ్యూటీ అనేది చూడాలి మనం. ఇప్పుడు పైకి మాత్రం చాలా అందంగా ఉండి, అసలు తెల్లగా అందంగా బాగా ఉండి, లోపల మాత్రం కుచితపు బుద్ధి పెట్టుకొనేసి మనసులో అంతా కుచితము, కుళ్ళు, కుచేద్యం అంతా పెట్టుకొని ఉంటే ఆ అది బ్యూటీ కాదు, అది బ్యూటీ కానే కాదు అసలు. పైకి మాత్రం బాగలేకపోయినా, అందంగా లేకపోయినా మనసులో మాత్రం మంచి మనసు పెట్టుకొని నలుగురికి హెల్ప్ చేసే మనస్తత్వం, ఎవరిని బాధ పెట్టకుండా అందరితోనూ బాగా ఉండే మనస్తత్వం ఉంటే అప్పుడు అది మంచి బ్యూటీ, అది ఇన్నర్ బ్యూటీ, వాళ్ళ ఇన్నర్ బ్యూటీ చాలా బాగుంది అని అర్థం. సో అలాంటి బ్యూటీని ఇష్టపడతాయి ఇష్టపడతారు వీళ్ళు ఫెయిరీస్ అనేవాళ్ళు. Looks are only skin deep, true beauty shines from within and it's time for you to shine. This is a time for self acceptance and for revealing your true beauty. So ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేయాలి, ట్రూత్ యాక్సెప్ట్ చేయాలి. నా మనసులో ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి నేను మార్చుకోవాలి అంటే వాడు ఏదో నన్ను ఇట్లా అన్నాడు, వాడిని నేను ఇంకా బాధ పెట్టాలా, వాడు నన్ను ఇట్లా చేసి. కొంతమంది ఎట్లా ఉంటారంటే ఆ మనుషుల మీద పగ తీర్చుకోకుండా ఇంటి దగ్గర ఉండే చెట్ల మీద, వాళ్ళు పెంచుకునే జంతువుల మీద వాళ్ళ వాటిని కొట్టడము, ఆ చెట్ల కొమ్మలు ఇంచేయడము అలాంటివి చేస్తుంటారు. అది చాలా మహాపాతకం. వాళ్ళు మనసులో ఏదో పెట్టుకునేసి వాళ్ళ మీద నీకు ఒక్క నిమిషం క్షమించేసేయి, పోతే పోనీలే, నీకు వాళ్ళ మీద కోపం ఉందనుకో, వాళ్ళ కర్మకు వాళ్ళు అనుభవిస్తారులే, మనం ఎందుకు మనం తప్పు చేసి మనం ఎందుకు పాపం తెచ్చుకోవాలా, సో వాళ్ళ కర్మకు వాళ్ళు అనుభవిస్తారని మంచిగా ఆలోచించు. ఎందుకు నువ్వు అట్లా బిహేవ్ చేస్తావు? సో మంచిగా ఆలోచించు, మంచిగా ఉండు, అప్పుడు ఆ భగవంతుడే నీకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు. అరే తను ఇంత బాధపడుతున్నా కూడా తను ఒకరిని కూడా బాధ పెట్టలేదు, తను అందరినీ మంచిగా చూసుకుంటున్నారు, మంచిగా చూసుకుంటున్నాడు, మంచిగా చూసుకుంటుంది, వీళ్ళకి మన నుంచి హెల్ప్ ఇవ్వాలి, సాయం చేయాలి అనేసి ఆ ఫెయిరీస్ మనకు హెల్ప్ చేస్తారు. అలాంటి ధోరణి అనేది పెట్టుకోవాలి. అంతేకాని కుళ్ళు, కుచేద్యము, కోపము అన్నీ పెట్టుకునేసి వాళ్ళ మీద కక్ష తీసు తీర్చుకోవాలా, వాళ్ళ మీద కసి తీర్చుకోవాలా, అసూయ, ద్వేషము, ఇవన్నీ నిన్ను నువ్వే నాశనం చేసుకుంటున్నావు. వీటినన్నింటినీ పెట్టుకొని నిన్ను నువ్వే నాశనం చేసుకుంటున్నావు అని ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి నీ ట్రూ బ్యూటీని బయటికి తీ, అంతేకాని పై పై మెరుపులు కాదు, పై పై మెరుగులు కాదు, లోపల ఉండే నీ బ్యూటీ, నీ నిజమైన బ్యూటీని బయటికి తీసి చూపించు, రివీల్ చేయి. అప్పుడే నీకు నువ్వు అనుకోండేది జరుగుతుంది. ఇప్పుడు ఎంతో కాలం నుంచి నాకు జరగలేదు, నాకు కావడం లేదు అనుకునే బదులు ఒక నలుగురికి పోయి ఏదైనా హెల్ప్ చేయి, లేని వాళ్ళకు వాళ్ళకు ఇప్పుడు నీకు ఒక కోరిక నెరవేరలేదనుకో, నువ్వు అట్లాంటి నీకు నీ చేతనైన సాయం వేరే వాళ్ళకి చేసి వాళ్ళ కోరిక నెరవేర్చు, అప్పుడు భగవంతుడే నీ కోరిక నెరవేరుస్తాడు. అది ఇక్కడ ఎప్పుడైనా కూడా ఎప్పుడైనా చూడండి, మనకు మంచి జరగాలంటే మనం నలుగురికి మంచి చేసినామంటే మనకు తప్పకుండా మంచి జరుగుతుంది. ధర్మో రక్షతి రక్షితః, మనం ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది, అది అర్థం. ఓకేనా? సో మనము మనం చేసే విధానాన్ని బట్టి మనకు జరిగేవి ఉంటుంది. మనకు అబండెన్స్ రావాలంటే నువ్వు మంచిగా అందరినీ నలుగురిని చూసుకో, నలుగురికి బాగా హెల్ప్గా ఉండు, తప్పకుండా నీకు మంచి అనేది జరుగుతుంది. అదే ఇక్కడ వచ్చిన మెసేజెస్, ఆ ఫెయిరీస్, ఆ దేవదూతలు ఇచ్చిన మెసేజెస్ అవే. ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇటువంటి సిచ్యుయేషన్లో ఉండే వాళ్ళకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో తప్పకుండా మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching.